అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన కానివ్వండి రేట్లు పెరిగిపోయి సామాన్య మానవుడు బతకాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాడు. మేము కూడా బళ్ళు మీద తిరగాలంటే పెట్రోలు, డీజిలు మొత్తం రేట్లన్నీ బాగా బీభత్సం పెరిగిపోయి.
మీ పేరేంటి? మీది ఏ నియోజకవర్గం సార్?
నా భీమిలి నియోజకవర్గం అండి, విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం తగరపువలస తగరపువలసలో ఉన్నాం సార్.
ప్రస్తుతం మనం ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాం? ఓకే. మీరు ఏం పని చేస్తుంటారు సార్?
నేను ఆటో డ్రైవర్నండి.
ఓకే.
ఇప్పుడు ఈరోజు ఆటోలు కూడా ఎవరు ఎక్కట్లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఎందుకంటే అన్నీ రేట్లు పెరిగిపోయి ఆర్థికంగా అందరూ కూడా బాగా వైసీపీ ప్రభుత్వం వల్ల
ఇక్కడ ఎలా ఉంది? గంటా శ్రీనివాసరావు భరత్ గారు నిలబడుతున్నారు ఎంపీగా, భరత్, గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఎలా ఉండబోతుందండి?
ఇన్ని ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉన్నారండి. అవంతి శ్రీనివాస్ గారి మీద బ్యాడ్ టాక్ ఉంది, గంటా వాళ్ళ మీద బ్యాడ్ టాక్ ఉంది. ఈ భీమిలి నియోజకవర్గానికి ఇద్దరూ కూడా ఏమీ చేయలేదు సార్.
అవునా?
ఇద్దరూ కూడా ఏమీ చేయలేదు. అంతకుముందు గంటా శ్రీనివాసరావు వచ్చారంటే ఏమీ చేయలేదండి. ఇలేటంటే ఆస్తులు దోచుకోవడానికే కానీ ప్రజలకు ఏ ఏ సేవ కూడా చేయట్లేదండి.
అంటే ఇది కంచుకోట కదా సార్ TDP కి.
TDP కొంచెకోటే, మరి వైసీపీ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? మరి వాళ్ళు ప్రవర్తన, వాళ్ళు అభివృద్ధి చేయలేదు కాబట్టి వచ్చింది. ఇప్పుడు కూడా ఏడు వస్తుందని చెప్పలేము.
సంక్షేమ పథకాలు ఉపయోగపడతాయంటారా?
సంక్షేమ పథకాలు పేదవాడికి ఎవరికి రావట్లేదు సార్. పద్దెనిమిది ఐదు పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారంటే వాళ్ళకి వడ్డీ వ్యాపారస్తులకి వేస్తున్నారండి. స్వచ్ఛమైన పేదవాడికి ఏమీ లేదు సార్. వాళ్ళకి ఏదో చెప్ కారణాలు చెప్పి తొలగించేస్తున్నారు పథకాలు. పథకాలు కూడా వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి కానీ రాని వాళ్ళకి రావట్లేదు సార్. అలాగా చాలామంది నిరుపేదలు అయినటువంటి వాళ్ళకి అసలు రావట్లేదు సార్.
వెళ్ళిపోయావా? వెళ్ళిపోయావా?
అది పరిస్థితి అండి ఇక్కడ.
ఓవరాల్గా రాష్ట్రంలో ఎలా ఉంటుంది?
అదేంటి? ఓహో, అది పోయిందా మరి ఎట్లా?
ఏ సార్,
ఓవరాల్గా రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది ఎలక్షన్?
ఉన్నాడా వెళ్ళిపోయాడా?
ఈ ఎలక్షన్లో Chandrababu నాయుడుకి ఓటేస్తారా, లేకపోతే సంక్షేమ పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా?
ఈ ఈసారి మాత్రం తెలుగుదేశంకే కూటమికే వేస్తున్నారు సార్ అందరూ కూడా. ఎందుకంటే పథకాలు ఎవరికి సరిగ్గా అందట్లేదు సార్. వేస్తున్నారు పథకాలు వేస్తున్నారు తీసుకున్నారు అని అంటున్నారు కానీ ఎవరికి కూడా సరిగ్గా పథకాలు అందట్లేదు సార్. మొన్న సగం మందికి పద్దెనిమిది వేల ఐదు వందలకు సగం మంది పడ్డాయి, సగం మందికి పడలేదు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడి చాలా బాధపడుతున్నారు. ఇవన్నీ మొత్తం అన్నీ గ్యాస్ సిలిండర్ అయితే కానీ నిత్యావసర వస్తువులు అయితే కానీ బాగా రేట్లు పెరిగిపోయి, ఆ రేట్లు పెరిగిపోవడంతో చాలా మానవుడు బతకడం చాలా కష్టంగా ఉందండి. మధ్యతరగతి వాడైతే మధ్యలో నలిగిపోతున్నాడు సార్. ఎటువంటి కూడా బతకడానికి అవకాశం లేదండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే రేట్లు తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ తగ్గించాలి. సామాన్య మా మానవుడు బతకాలంటే నిత్యావసర వస్తువులు తగ్గించాలి. తగ్గించినప్పుడే మనం ఎన్ని పథకాలు వేసినా సరే వేయకపోయినా సరే పర్వాలేదండి.
ఐదు వందలు తెచ్చుకున్న కూలివాడు ఈరోజు మూడు వందలు ఇటు తాగేస్తున్నాడు. రెండు వందలు ఇంటికి పట్టుకెళ్ళి వాళ్ళు అది వండలేదు ఇది వండలేదు అంటే ఎవరు వండుతారు సార్? రెండు వందలు ఎక్కడ సరిపోతుంది? రెండు వందలతోటి నలుగురు ఐదుగురు బతకగలరా? ఆ ఆడమనిషి అయినా సరే ఏం వండేసి పెడుతుందండి? ఆ తిరిగి రెండు వందలు ఇచ్చింది కాక ఆ ఆవిడ మీద తిరగబడి కొట్టుకుంటున్నారు సార్.
అలాగే
కొట్టుకొని ఇదిలో నుండి బయటకు వస్తున్నారు. అలాంటివి జరుగుతున్నాయి సార్.
అలాగే సరే, ఇక్కడ అది కాకుండా ఇక్కడ చాలా మటుకి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కబ్జాలు పెరిగినాయి అంటున్నారు, నిజమేనా?
బాగా పెరిగాయి సార్ కబ్జాలు మొత్తం అంతా.
ఓకే.
ఎవరు నోరెత్తి అరిస్తే వాళ్ళు నొక్కేస్తున్నారు సార్.
గంజాయి డ్రగ్స్ ఎట్లా అండి?
ఎవరిని కూడా మొత్తం కబ్జాలన్నీ బాగా పెరిగిపోయండి. విశాఖ జిల్లా కానివ్వండి, భీమిలి మండలం అవనండి,
గంజాయి డ్రగ్స్ ఎలా ఉందండి? గంజాయి డ్రగ్స్ ఎలా ఉందండి ప్రభావం ఇక్కడ?
ఇప్పుడు వచ్చి గంజాయి డ్రగ్స్ కంటైనర్ దొరికింది సార్. ఆ డ్రగ్స్ కంజ కంటైనర్ని కనీసం ఇప్పుడుకొచ్చి సీఎం ముందుకొచ్చి మాట్లాడే దాఖలాలు లేవు సార్. ఈ డ్రగ్స్ ఎవరిది, ఏంటి పురంధరేశ్వరిది అన్నారు. తీరా చూస్తే అది బయటకు రాకుండా మాఫీ చేస్తున్నారు సార్. అది ఒక సీఎం అయ్యుండి కూడా ప్రజలకి వివరించి చెప్పవలసిన బాధ్యత ఆయనకున్నది. కానీ ఆయన చెప్పట్లేదు. ఆయన ప్రేమ ఉందేమో అనేసి మేము అనుకుంటున్నాము.
ఓకే.
ఎందుకంటే పేదవాడు పేదవాడిగా ఉంటున్నాడు, డబ్బున్నాడు డబ్బున్నాడుగా పెరుగుతున్నాడు, మధ్యతరగతోడు మధ్యతరగతిగా నలిగిపోతున్నాడు. ఎటువంటి ఇబ్బందుల్లోని నలిగిపోతున్నారు సార్.